మనలో మనకెన్నున్నా సరే ఈ దేశం దగ్గరికి వచ్చేటప్పటికి అందరం ఒక్కటే అవుతామని చెప్పి చూ నిరూపించినటువంటి సంఘటన ఈరోజు ఈ పహల్గాం ఉగ్రదాడి ద్వారా జరిగింది. ఉగ్రవాదాన్ని అంతమొందించేంత వరకు, ఉగ్రవాదాన్ని పాకిస్తాను వదులుకున్నంత వరకు తప్పనిసరిగా భారత చర్యలు ఈ విధంగానే ఉంటాయి. ఈరోజు ఈ దేశ రక్షణ కోసం తన ప్రాణాలను అర్పించినటువంటి వ్యక్తులు ఉన్నారు. వారందరినీ కూడా ఈరోజు స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఉగ్రదాడిలో ఉగ్ర రూపంలో వచ్చినటువంటి ఉగ్రదాడి ఏదైతే ఉందో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. దాని పర్యవసానమే ఈరోజు అనేక మంది ఉగ్రవాదులు, వందలాది మంది ఉగ్రవాదులను ఈరోజు నేలమట్టం చేశారు. ఈరోజు నిన్నటి వరకు అనేక డాంబికాలు పలికినటువంటి పాకిస్తాన్ ఈరోజు ఆ ప్రధానమంత్రి ఒప్పుకున్నాడు, మా స్థావరాలన్నీ కూడా విధ్వంసం అయ్యాయి.
ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావడంతో త్రివిధ దళాలకు మద్దతు తెలుపుతూ యావత్ భారతదేశం అంతా కూడా సంబరాలను జరుపుకుంటుంది. అయితే ఈ నేపథ్యంలోనే ఎక్కడ చూసినా సరే జాతీయ జెండాని ఊరేగిస్తూ ప్రతి ఒక్కరూ కూడా ర్యాలీని నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే కూన రవికుమార్ కూడా ప్రస్తుతం జాతీయ జెండాని ఊరేగిస్తూ భారీగా ర్యాలీని అయితే నిర్వహిస్తున్నారు. అయితే ఏదైతే త్రివిధ దళాలకు మద్దతుగా నిర్వహిస్తున్నటువంటి ఈ ర్యాలీ మీద ప్రస్తుతం మిగతా విషయాల్ని ఆయన మాటల్లో తెలుసుకుందాం. ఆపరేషన్ సింధూర్ టూ భారతీయుల యొక్క ఎమోషన్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మా భారతీయ మహిళల యొక్క కళ్ళ ముందే వాళ్ళ భర్తలను చంపి దిక్కుంటే మీకు మోడీకి చెప్పుకోండి అని ఆ ఉగ్రముక్కలు దాడి చేశారు. సో దానికి ప్రతీకారంగానే మనం ప్రస్తుతం ఆపరేషన్ సింధూర్ టూని నిర్వర్తించాం, సక్సెస్ అయ్యాం. సో దీని అంతటి మీద ఏమంటారు?
తప్పనిసరిగా భారతదేశంలో సెంటిమెంట్, మహిళల తాలూకు సెంటిమెంట్ చాలా ఎక్కువ. సింధూర్ అనేటటువంటిది ఇంకా చాలా సెంటిమెంట్ ఎక్కువ. ఈరోజు ఏదైతే హిందువుల మనోభావాల్ని దెబ్బతీశారో, ఉగ్రదాడిలో ఉగ్ర రూపంలో వచ్చినటువంటి ఉగ్రదాడి ఏదైతే ఉందో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. దాని పర్యవసానమే ఈరోజు అనేక మంది ఉగ్రవాదులు, వందలాది మంది ఉగ్రవాదులను ఈరోజు నేలమట్టం చేశారు. వాళ్ళ స్థావరాలన్నీ కూడా కూల్చేశాం. అలాగే ఈరోజు పాకిస్తాన్ ఏదైతే ఉగ్రవాదుల్ని ప్రోత్సహిస్తుందో, ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తుందో, ఉగ్రవాదాన్ని అంతమొందించేంత వరకు, ఉగ్రవాదాన్ని పాకిస్తాను వదులుకున్నంత వరకు తప్పనిసరిగా భారత చర్యలు ఈ విధంగానే ఉంటాయి. ఈరోజు భారతదేశ ఖ్యాతిని, కీర్తిని ప్రపంచం చిత్రపటంలో నిలిపినటువంటి మన సైనిక సోదరులకందరికీ అమరవీరులైనటువంటి సైనిక సోదరులకు నివాళులు అర్పించడం, వారందరికీ జోహార్లు అర్పించడం, ఈరోజు యుద్ధంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్క సైనిక సోదరుడికి శాల్యూట్ చేయడమే ఈ కార్యక్రమం తాలూకా ముఖ్య ఉద్దేశం. ఈరోజు ఎవరైతే ఉగ్రవాదులు ఏదైతే హిందువా ముస్లిమా అని అడిగి హిందువుల తాలూకా సింధూరాన్ని చెరిపారో, ఈరోజు ఆపరేషన్ సింధూర్ ఈరోజు విజయవంతమైనటువంటి ఈ సందర్భంలో భారతదేశం అంతా కూడా ఒకటే మాట మీద ఒకటే బాటలో నడిచినటువంటి ఈ సందర్భంలో ఈరోజు ఎవరైతే సైనిక సోదరులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా సంఘీభావం తెలుపుతూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం.
సార్, ఈ ఆపరేషన్ సింధూర్లో మనం చూసుకున్నట్లయితే మన ప్రపంచ భారతదేశం యొక్క బలం ప్రపంచ దేశాలకు తెలిసిందే అనుకోవచ్చా?
తప్పనిసరిగా మనలో మనకెన్నున్నా సరే ఈ దేశం దగ్గరికి వచ్చేటప్పటికి అందరం ఒక్కటే అవుతామని చెప్పి చూసి నిరూపించినటువంటి సంఘటన ఈరోజు ఈ పహల్గాం ఉగ్రదాడి ద్వారా జరిగింది. ఈరోజు నిరూపితమైంది.
సార్, భారత పౌరులకు కానివ్వండి లేదా భారతదేశ ఆడవాళ్ళ జోలుకు కానీ వస్తే ఎలా ఉంటుందని ఇది కేవలం శాంపుల్ అని చెప్పుకోవచ్చా మనం?
తప్పనిసరిగా ఈరోజు నిన్నటి వరకు అనేక డాంబికాలు పలికినటువంటి పాకిస్తాన్ ఈరోజు ఆ ప్రధానమంత్రి ఒప్పుకున్నాడు, మా స్థావరాలన్నీ కూడా విధ్వంసం అయ్యాయి. అంటే భారతదేశం ఎక్కడా కూడా సామాన్యమైన ప్రజలపైన సామాన్యమైన ప్రజలపైన ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఈరోజు కేవలం సామాన్యమైనటువంటి ప్రజలపైన కాదు, ఆ రోజు ఎవరైతే ఉగ్ర ఉగ్రదాడులు ఉన్నాయో భారతదేశం తాలూకు ఆలోచన ఒకటే, ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే ఎప్పుడైనా సరే ఈ భారతదేశ ప్రతిష్టని ఎవరైనా ఏ ఉగ్రవాదులు ఏ రూపంలో వచ్చినా వాళ్ళని అంతమొందించడమే ఈ ప్రభుత్వం తాలూకా ఈ భారతదేశం తాలూకా ఉద్దేశం. దానిని నెరవేర్చినటువంటి మన సైనిక సోదరులందరికీ కూడా వాళ్ళకి మరొక్కసారి శిరసు వంచి పాదాభివందనం చేస్తూ వాళ్ళందరికీ సంఘీభావం తెలియజేస్తాం.
ప్రధాని మోడీ ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఈ నిర్ణయంలో భాగంగా చూసుకున్నట్లయితే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఉంది. కూటమిలో బీజేపీలో కూడా ప్రస్తుతం ప్రధాని నరేంద్ర మోడీ ఉన్నారు. అలాంటి కూటమి ప్రభుత్వంలో మీ ప్రభుత్వం కూడా ఉంది కాబట్టి ఎలా చూడాలంటారు, ఎలా చూస్తున్నారు?
ఇది ఈరోజు కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకున్న అన్ని అన్ని రాజకీయ పార్టీలు, ఈ దేశంలో ఉన్నటువంటి నూట యాభై కోట్ల మంది ప్రజానీకం అందరూ కూడా ఒక్క మాట మీదకి వచ్చి ఒక తాటిపైకి వచ్చి జరిపినటువంటి సంఘటన ఇది. ఈ సంఘటన ఎప్పుడు కూడా భారతదేశ ఐక్యతని ఎవరూ కూడా ఎప్పుడు కూడా విచ్ఛిన్నం చేయలేరు అనడానికి ఇదొక పెద్ద నిదర్శనం. తప్పనిసరిగా పాకిస్తానే కాదు ఏ దేశమైనా సరే ఉగ్రదాడిని, ఉగ్ర రూపాన్ని ఏదైతే ఉగ్రవాదులు ఉన్నారో ఏ రూపంలో ఉన్నా వాళ్ళని అంతమొందించే వరకు భారతదేశం ఎప్పుడూ కూడా స్పందించే పరిస్థితి ఈ రకంగానే ఉంటుందని తెలియజేస్తున్నాం.
ఈ ఉగ్రదాడిలో మనకి చెందినటువంటి జవాను మురళీనాయక్ కూడా మృతి చెందడం జరిగింది. సో ఆయన వీర మరణాన్ని ఎలా చూడాలంటారు?
తప్పనిసరిగా ఈ దేశం కోసం తన ప్రాణాలను అర్పించాడు.
ఆ రోజు స్వాతంత్ర పోరాటం కోసం అర్పించినటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో, ఈరోజు ఈ దేశ రక్షణ కోసం తన ప్రాణాలను అర్పించినటువంటి వ్యక్తులు ఉన్నారు. వారందరినీ కూడా ఈరోజు స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళందరికీ నిజమైనటువంటి నివాళులు అర్పిస్తున్నాం ఈ కార్యక్రమం ద్వారా. ఈ భారతదేశం తాలూకా సంఘటితాన్ని ఎవరూ కూడా ఎప్పుడు ఏమీ చేయలేరు అనడానికి నిన్న జరిగినటువంటి యుద్ధం ఒక సాక్ష్యం.
సో ఫైనల్గా మీ అధినేత చంద్రబాబు నాయుడు ఏదైతే ప్రధాని మోడీ తీసుకున్న నిర్ణయాలకి మద్దతు ఇస్తామని చెప్పి ఆపరేషన్ సింధూర్కి పూర్తిగా కోఆపరేట్ చేశారో, అంతేకాదు ఫ్యూచర్లో కూడా ఎలాంటి విషయాల్లో ముందుండి సహాయ సహకారాలు అందిస్తాము అన్నారు. సో మీరు దీన్ని ఏ విధంగా చూస్తారు?
తప్పనిసరిగా నేను ఇందాకే చెప్పాను, భారతదేశం విభిన్నంలో ఏకత్వం. అలానే ఈరోజు భారతదేశం తాలూకా రక్షణకి భారతదేశం తాలూకా అంతర్గతమైనటువంటి సమస్యలు అనేకం ఉండొచ్చు. కానీ భారతదేశం తాలూకా ఏదైతే ఆ బౌండరీని టచ్ చేయాలన్నా సరే తప్పనిసరిగా ఈ ఈ దేశంలో ఉన్నటువంటి నూట యాభై కోట్ల మంది కూడా స్పందించే తీరు ఇలానే ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు మా నాయకుడు. ఆ రోజు మొట్టమొదటగా మోడీ గారు తీసుకున్న ఏ నిర్ణయానికైనా పూర్తి మద్దతు ప్రకటిస్తామని చెప్పి ఆ రోజే తెలియజేశాం. ఇప్పుడే కాదు, ముందు ముందు కూడా అదే విధంగా కొనసాగుతుంది. Thank you.
So చూస్తున్నారు కదా, ఏదైతే ఆపరేషన్ సింధూర్ ఉందో, సో ఈ సింధూర్లో మాత్రం వాళ్ళు ప్రస్తుతం చూసుకున్నట్లయితే పూర్తిగా దేశం విషయంలో అందరం ఏకంగానే ఉంటామని చెప్తున్నారు. పార్టీలకి సమయం కాదు కాబట్టి తప్పనిసరిగా ఆపరేషన్ సింధూర్ని అందరం సెలబ్ కలిసి సెలబ్రేట్ చేసుకుంటామని చెప్పి ఈ ర్యాలీని అయితే నిర్వహిస్తున్నట్లు మాత్రం చెప్తున్నారు.